సయీద్ బిన్ జైద్ రదియల్లాహు అన్హు వారి మీద అర్వా బింతే ఉవైస్ అనేటువంటి ఒక వృద్ధ మహిళ గవర్నర్ అయినటువంటి మర్వాన్కు ఫిర్యాదు చేసింది. ఏమని ఫిర్యాదు చేసిందంటే, సయీద్ బిన్ జైద్ అక్రమంగా నా భూమిని దొంగిలించాడు, ఆక్రమించాడు అని ఫిర్యాదు చేసింది. విషయం తెలుసుకున్నటువంటి మర్వాన్ జైద్ సయీద్ బిన్ జైద్ను పిలిపించడం జరిగింది. సయీద్ బిన్ జైద్, ఈ విధంగా నువ్వు ఫలానా వృద్ధ మహిళ యొక్క భూమిని ఆక్రమించావా అని అడిగారు. అయ్యా మర్వాన్ గారు, నేను స్వతహాగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చూసిన వాణ్ణి, ఆయన స్వతహాగా చెబుతూ ఉండగా నేను విన్నాను, ఎవరైనా ఇతరులకు సంబంధించిన భూమిని ఒక జానడు కాజేసినా సరే తీర్పు దినము రోజున ఏడు భూమండలాలు అతని మెడకు గుదిబండలా వేలాడదీయడం జరుగుతుంది అని ప్రవక్త గారు చెబుతుండగా నేను స్వతహాగా విన్నాను. మరి అలాంటిది నేను ఇతరుల భూమిని ఏ విధంగా నేను కాజేయగలుగుతాను? ఏ విధంగా నేను అక్రమంగా నేను ఆక్రమించుకోగలుగుతాను? ఆ స్త్రీ ముమ్మాటికి నా మీద నింద వేస్తుంది, ఆమె అబద్ధకురాలు అని పలికారు సయీద్ బిన్ జైద్ రదియల్లాహు అన్హు వారు. అప్పుడు మర్వాన్ అన్నారు, ఇక ఎలాంటి సాక్ష్యము అవసరం లేదు, ఆ స్త్రీ అబద్ధం పలుకుతుంది, మీరు వెళ్ళండి అని చెప్పారు. అక్కడే ఉన్నటువంటి మహిళ అంటుంది, లేదండి, ఇతను ఖచ్చితంగా నా భూమిని ఆక్రమించాడు అని బలంగా చెబుతుంది ఆమె. ఆయన చాలా బాధపడిపోయారు. సయీద్ బిన్ జైద్ రదియల్లాహు అన్హు వారు అంటున్నారు, అల్లాహ్, ఈ స్త్రీ అబద్ధమే పలుకుతున్నట్లయితే గనక ఈమె చూపును పోగొట్టు, ఏ భూమి కోసమైతే ఆమె అడుగుతుందో ఆ భూమిలోనే ఆమె చనిపోయేలా చేయని చెప్పి దువా చేశారు. హృదయం బాధపడిపోయింది, అన్యాయంగా నింద వేసింది. అటువంటి సమయంలో కొన్ని రోజుల తర్వాత ఆ స్త్రీకి చూపు పోయింది. దాని తర్వాత చూపు కనబడనికి కారణంగా ఆమె ఆ స్థలంలోనే తచ్చాడుతూ తచ్చాడుతూ ఒక బావి ఉన్నింది, ఆ బావిలో దూకి ఆమె చనిపోవడం జరిగింది. దాని తర్వాత ప్రజలందరికీ అర్థమైంది, సయీద్ బిన్ జైద్ ఎలాంటి తప్పు చేయలేదు, అన్యాయంగా దుర్మార్గంగా ఏమే అతని మీద నింద వేసిందన్న విషయాన్ని ప్రజలు గమనించారు. మరి సయీద్ బిన్ జైద్ ఎవరు? స్వర్గ శుభవార్త విన్న పది మంది సహాబీలలో ఒక సహాబీ ఆయన. అల్హమ్దులిల్లా. ఇది జులుం. ఏ అన్యాయము, ఏ పాపము, ఏ తప్పు, ఏ పొరపాటు చేయనటువంటి ఒక మంచి మనిషి మీద నిందలు కల్పించడము, అభాండాలు వేయడము, అబద్ధాలు కల్పించడము, ఇది జులుం, పరమ దౌర్జన్యతుంది. ఈ దౌర్జన్యానికి కాను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇహలోకంలోనే శిక్షిస్తాడు సోదరులారా. అంతటి భయంకరమైనది ఈ జులుం, దౌర్జన్యం అనేది.